ఎంతో కాలంగా భక్తి జీవితం చేస్తున్నప్పటికీ, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చాలా కాలంగా మోస్తున్న విశ్వాసులైనప్పటికీ, ఈ పరిశుద్ధ గ్రంథం అంతటిని పూర్తిగా చదవని వారు మనలో చాలా మంది ఉండే ఉంటారు కదా. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన పరిచర్య తరపున మొట్టమొదటిసారిగా క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరమే మొట్టమొదటిసారి క్యాలెండర్ రిలీజ్ చేశాం. ఈ క్యాలెండర్లో ఉన్న ప్రత్యేకత, ఒక సంవత్సర కాలంలో పరిశుద్ధ గ్రంథం అంతటిని పూర్తిగా చదవడానికి కావలసిన పట్టిక దీనిలో పొందుపరిచి ఉంచారు. ఏమండి, పరిశుద్ధ గ్రంథం అంతటిని ఒకే సంవత్సరంలో ఏ అధ్యాయంలో ఎక్కువ వచనాలు ఉన్నాయో ఆ అధ్యాయం రెండు అధ్యాయాలు ఒకరోజు, లేదా చిన్న అధ్యాయాలు అయితే నాలుగు అధ్యాయాలు చదివితే సంవత్సర కాలంలో ఈ పరిశుద్ధ గ్రంథం అంతటిని పూర్తిగా చదివేసేయొచ్చండి. దానికి కావలసిన పట్టిక పొందుపరచడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి రెండు సార్లు పరిశుద్ధ గ్రంథం అంతటిని పూర్తిగా చదవడం జరిగింది. ఈ క్యాలెండర్లోని పట్టికతో మూడవసారి ఈ 2026వ సంవత్సరంలో సంపూర్ణంగా పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి అని ఆశిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని క్రమముగా ధ్యానించడం మనకెంతో ఆశీర్వాదం కనుక దేవుని వాక్యాన్ని క్రమముగా చదువుతూ ఆత్మీయ అభివృద్ధికి, మనం ఆత్మీయంగా బలపడడానికి దోహదపడుతుంది కనుక మన క్యాలెండర్లోని పట్టిక ఆధారంగా మనంతా కలిసి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిద్దాం. ఆసక్తి కలిగిన వారు తెలియపరచండి, మీకు క్యాలెండర్ అందించే ప్రయత్నం చేస్తాం. Thank you.